హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు blouse అయితే కటింగ్ చేసి stitching అయితే చేసేసాను, చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదైతే ఒక కస్టమర్ అయితే ఇచ్చారు. అంటే మనకి ముందు కస్టమరే అండి, మన కస్టమరే అనమాట, డైలీ కస్టమరు. తనకి ముందు ఒక blouse అయితే స్టిచ్ చేయించాను, తర్వాత ఇదైతే ఇచ్చిందనమాట. మాకైతే ఇక్కడ ఫుల్ వర్షాలు పడుతున్నాయండి. మీకు అక్కడ పడుతున్నాయా? ఎక్కడున్నారు ఏంటి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. మాకు నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉందండి. ఈరోజు కూడా పడుతూనే ఉంది. మార్నింగ్, నిన్న మార్నింగు, ఈవినింగు, నైట్ కూడా పడినట్టుంది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట, వర్షం పడుతూనే ఉంది. పిల్లల్ని నిన్న కూడా స్కూల్కి పంపలేదు, తిరుమల వెళ్ళొచ్చాం కదా, అలసిపోయి ఉంటారని చెప్పేసి నిన్న స్కూల్కి అయితే పంపలేదు. ఈరోజు పంపిద్దాం అనుకున్నాను, ఫుల్ వర్షం పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా అండి, కొద్దిగా ఒక కాసేపు రెస్ట్ అది తీసుకుంటాను కదా స్టిచ్ చేసిన తర్వాత. ఇలా అయితే వాసు ప్రసాద్ నేమ్స్ అయితే రాశాను అనమాట. ఇంకా ఇదైతే మొత్తం కూడా కటింగ్ చేసి stitching అయితే చేయాలండి. చూసారు కదా, stitching కూడా చేసేసాను. ఇది ఏం చేశానంటే తొందరగా అయిపోవడానికి ఐరన్ బాక్స్ నాకు షాప్లో ఒకటి ఉంటుంది, ఇంట్లో ఒకటి ఉంటుందండి. ఐరన్ బాక్స్ పెట్టేసి మొత్తం కూడా గమ్ అంటించేసి స్టిచ్ చేసేసాను అనమాట. పైపింగ్ ఒకటి వేసేసాను. ఇంకా జాయింట్ చేసేటివి లైనింగ్కి అవన్నీ ఉండవన్నమాట. ఒక క్రాస్ బెల్ట్స్ మాత్రమే ఉంటాయి, అంతే, ఇంకేం లేదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా కటింగ్ వీడియోస్ కూడా పెడతానండి. అడుగుతున్నారు thirty two thirty three size cut చేసి చూపించండి కటింగ్ అండ్ stitching video అని చెప్పేసి అడిగారనమాట. అది కూడా చేస్తానండి, కొద్దిగా టైం అయితే పడుతుంది, ఏమనుకోకండి. ఈ మధ్యలో ఇంకొక క్యాంప్ అయితే వేశాను, అది సక్సెస్ అవుతుందో లేదో తెలీదు. మొన్ననే కదా తిరుమల వెళ్ళేసి వచ్చాము, ఇంకొకటి ఉందన్నమాట, చూద్దాము, అది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఫ్రీగానే ఉంటాను, ఇంకా అన్నీ కూడా చేసి పెడతాను మీరు అడిగినవి. ఇంకా ఫ్రాక్స్ మీకు ఏవైనా ఆన్లైన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు స్టిచ్ చేసి మొన్న ఫ్రాక్స్ కానీ ఫ్రాక్స్ మెటీరియల్స్ కూడా తెస్తున్నానండి నేను. ఇంకా కొద్దిగా టైం అయితే పడుతుంది, ఒక వన్ వీక్ అలా పడుతుంది అనమాట, అంతే. మనకి ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవడానికి కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకొని వస్తాను ఇంకా తొందరలోనే. ఇంకా కొద్దిగా డెవలప్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. మీకు ఏవైనా ఫ్రాక్స్ మోడల్స్ కావాలన్నా నాకు ఫొటోస్ పెట్టి మీరు stitching అయితే చేయించుకోవచ్చు. Stitching ఛార్జెస్ కూడా చాలా తక్కువే తీసుకుంటారండి. అంటే చాలా తక్కువ అంటే చాలా తక్కువ తీసుకుంటాను, ఎక్కువైతే తీసుకోనండి. మనకి శ్రమకు తగ్గ ఫలితం ఉంటే చాలండి, అంతే. ఎక్కువ ఆశించకూడదు. అది కూడా ఎక్కువ ఆశించినా కూడా మనకైతే నిలవదు ఏదైనా సరే. ఇంకా పక్కన ఒక అక్క అయితే మాట్లాడుతుందనమాట. blouse stitching చేయడానికి ముందు అడిగిపోయిందనమాట. అంటే నేను తిరుమల వెళ్ళాలనుకున్నాను కదా, అప్పుడు అడిగి వెళ్ళింది. ఇంకా తను ఇంకా నిన్న వచ్చేసాను కదా, నిన్న షాప్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇంకా అక్క అయితే అక్కడ మాట్లాడుతుందనమాట. వస్తుంది బుక్ చే అది అదే బ్లౌజెస్ తీసి తీసుకొని వస్తుంది తను, స్టిచ్ చేసి ఇస్తారా అని చెప్పేసి అడిగిందనమాట. సరే అని చెప్పేసాను. నిన్ననే ఒక బ్లౌజ్ అయితే తీసుకువచ్చింది. పాపకి ముగ్గురు పాపలు అయితే ఉన్నారండి. ఫ్రాక్స్ స్టిచ్ చేస్తారా అని చెప్పేసి అడిగారనమాట. ఓకే అండి స్టిచ్ చేస్తాను అని చెప్పాను. stitching ఛార్జెస్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా తీసుకుంటున్నానండి. పెట్టగలిగే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను, పెట్టలేని వాళ్ళ దగ్గర తక్కువ తీసుకుంటున్నాను, అలా తీసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు కూడా స్టిచ్ చేసి పంపిస్తాను. డెలివరీ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలండి. stitching ప్రైజెస్ కూడా చాలా తక్కువకే స్టిచ్ చేస్తాను, ఎక్కువైతే తీసుకోనండి. నన్ను కాంటాక్ట్ అవుతే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతే అక్కడే చెప్తానమాట, ఇంత ఛార్జెస్ తీసుకుంటాను అని చెప్పేసి. ఒక ఆవిడైతే మొన్న అంటే చాలా వన్ మంత్ కూడా కాలేదనుకుంటాను, వన్ మంత్ కాలేదనుకుంటా, నేను ప్రిన్స్ కట్ blouse ఒకటి త్రీ ఫిఫ్టీకి కుట్టించాను అని చెప్పేసి ఒకటి, అలాగే ఫోర్ ఫిఫ్టీకి ఒకటి కుట్టించాను. ఆవిడదే టూ బ్లౌజెస్ కూడా ఒకరివే, ఒకటి త్రీ ఫిఫ్టీకి ఫస్ట్ శాంపుల్ కుట్టి అని చెప్పేసి అడిగింది. తర్వాత మళ్ళీ ఫోర్ ఫిఫ్టీకి ఒకటి కుట్టానమాట. బ్లాక్ blouse మీరు చూసే ఉంటారు, వీడియోలో షేర్ చేశాను. అది ఫోర్ ఫిఫ్టీ స్టిచ్ చేశాను. తనైతే త్రీ ఫిఫ్టీకి త్రీ ఫిఫ్టీకి స్టిచ్ చేసి పంపిస్తారా హైదరాబాద్కి అనేది అనమాట. లేదండి, తను ఫస్ట్ blouse అనమాట. ఇంకా తను డైలీ నాకే ఇస్తుంది. ఇక్కడ వేరండి, ఆన్లైన్ వేరనమాట. అందుకే చెప్తున్నాను, మీకు ఒకలాగా ఉంటాయి ప్రైజెస్, అంటే ఎక్కువైతే తీసుకోనండి. కష్టానికి తగ్గ ఫలితమే. తన blouse ఏంటంటే, నేను మామూలుగా అయితే మనకి నెక్స్ బాగా స్టిఫ్గా ఉండడానికి క్యాన్వాస్ అవి వేస్తాను. తనకైతే వేయలేదు కాబట్టి నేను తక్కువ ప్రైస్ తీసుకున్నాను, త్రీ ఫిఫ్టీ. జస్ట్ స్టిచ్ చేసి ఫోల్డింగ్ రివర్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడమే అండి. అందులో ఆ బ్లౌజులో ఏమి ఎక్కువ పని ఉండదు, నిజంగా చెప్తున్నాను కదా, కష్టం కూడా ఉండదండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. ఈజీగా అయిపోతుంది అనమాట. దానికి క్రాస్ బెల్ట్స్ ఉండవు, ఏముండవు, రివర్స్ కుట్టు వేసి రివర్స్ తిప్పేసి కుట్టేయడమే అనమాట. అందుకే ఏం పని ఉండదు. మీకు కుట్టాలి అంటే క్యాన్వాస్ వేయాలి, స్టిఫ్నెస్ ఉండాలన్నమాట, ఓవర్లాక్ చేసి ఇవ్వాలి, ఫినిషింగ్ నీట్గా ఉండాలి కదా. కుట్టామంటే కుట్టామని కాదు. తను తక్కువ ప్రైస్ ఇచ్చింది కాబట్టి తను క్యాన్వాస్ వేయలేదు, ఓవర్లాక్ కూడా చేసి ఇవ్వలేదండి.
మీకు కూడా ఫినిషింగ్ blouse అనేది ఫినిషింగ్ కూడా నీట్గా ఉండాలి కదా, అందుకే చెప్తున్నాను. కొద్దిగా ప్రైస్ ఎక్కువైనా ఫిట్టింగ్ బాగుంటుంది, stitching బాగుంటుంది అనమాట. మనకు చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. అదొకటి అర్థం చేసుకోండి. ఒక హండ్రెడ్ అటు ఇటు ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువైతే తీసుకోనండి. నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కువైతే తీసుకోను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు సైజెస్ కరెక్ట్గా లేదు అంటే ఏదైనా blouse పంపించేటప్పుడు దాంతోపాటు ఆది blouse అంటే మెజర్మెంట్ blouse పంపించారు అంటే ఖచ్చితంగా స్టిచ్ చేసి పంపిస్తాను. తక్కువకే స్టిచ్ చేస్తానండి, ఎక్కువ ఎక్కువ అయితే తీసుకోను. అందుకే తనకు చెప్పాను అనమాట, త్రీ ఫిఫ్టీకి అడిగిందండి, త్రీ ఫిఫ్టీకి లేదండి అని చెప్పాను. హైదరాబాద్ నుంచి మనకి వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట. ఒకవేళ మీకు కూడా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, తక్కువ ప్రైజే తీసుకుంటాను, మరీ ఎక్కువైతే తీసుకోనండి. ఇంకా చెప్తున్నాను కదా, ఫ్రాక్స్ ఫ్రాక్స్ క్లాత్ కూడా తీసుకొని వస్తానండి. మీకు కావాల్సిన డిజైన్స్లో కావాల్సిన విధంగా కుట్టి పంపిస్తాను, తక్కువ ప్రైస్కే అనమాట. ఇంకా ఈ blouse అయితే నిన్నైతే ఫుల్ అయిపో చేసేసానండి. చూశారు కదా, ఒకేలాగా వచ్చాయన్నమాట. ఇంకా హుక్స్ పట్టి కాస పట్టి వేయాలి. నిన్న ఒక మొబైలే తీసుకొని వెళ్ళానండి. మామూలుగా అయితే నేను పక్కన ఒక మొబైల్ పెట్టేసుకొని యూట్యూబ్లో ప్రవచనాలు కానీ పర్వానంద అది ఉంటుంది కదా స్వామిది, ప్రణవానంద దేవ ఏదో ఉంటుంది, సరిగ్గా గుర్తులేదండి. ఆయనది చూస్తూ ఉంటానన్నమాట. ఏవైనా ప్రవచనాలు కానీ లేదు అంటే తను చెప్పే మాటలు కానీ వింటూ ఉంటాను. మైండ్కి ఫీ పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అవి వింటూ పని చేసుకుంటూ ఉంటే అయిపోతుంది. అక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా, అది పైపింగ్ వేయడానికండి క్లాత్ అనేది. ఇంకా తొందర తొందరగా blouse అయిపోతుంది. తనకి ఎక్కువ ఎయిటీన్త్కి ఇమ్మనిందండి. ఇంకా నే నాకు మధ్యలో మళ్ళీ ఒక వర్క్ ఒక అంటే ఒకటైతే పడింది కదా, అందుకని చెప్పేసి తొందరగా ఇవ్వాల్సినవన్నీ కూడా స్టిచ్ చేసి పక్కన పెట్టేద్దాము. మనీ కూడా ఇస్తారు కదా తొందరగానే, అందుకని చెప్పేసి ముందు స్టిచ్ చేసి పెట్టేద్దామని చెప్పేసి స్టిచ్ చేసేస్తున్నాను. తొందర కంప్లీట్ అవ తొందరగా ఏమీ అవసరం లేదండి, కొద్దిగా టైం అయితే ఉంది కానీ తొందరగానే అయిపోజేసాను. ఇంకొకటి blouse కూడా మీతో షేర్ చేసుకోలేదు, మర్చిపోయాను. కంప్యూటర్ blouse అండి, మగ్గం వర్క్ blouse ఆదికిచ్చి కంప్యూటర్ blouse అయితే స్టిచ్ చేయమన్నారు. మీకు కటింగ్ వీడియో పెట్టాను కదా, అదే blouse తను కూడా ఫిఫ్టీన్త్కి ఇవ్వమనింది. ఆ blouse కూడా నేను తిరుమలకు వెళ్ళక ముందే కంప్లీట్ చేసేసానండి. బ్లౌజెస్ తొందరగా కంప్లీట్ చేసుకుంటే తొందరగా బాగుంటుంది కదా, మళ్ళీ తొందర తొందరగా స్టిచ్ చేసి ఇవ్వడము అంతా ఉండదు కాబట్టి అందుకని చెప్పేసి స్టిచ్ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా త్రీ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, అవి వితౌట్ లైనింగ్ blouse. అవి కూడా ఈరోజు మూడు కూడా కంప్లీట్ చేసేయాలండి, ఖచ్చితంగా కంప్లీట్ చేసేయాలి. ఇంకా వేరేవి ఉన్నాయన్నమాట, మీకు ఇంకొక blouse కూడా నేను షేర్ చేయలేదు, పింక్ కలర్ blouse. అంటే ఎందుకు షేర్ చేయట్లేదు అంటే మీకు వీడియో షూట్ చేస్తూ చేశానంటే టైం అయితే తొందరగా టైము తొందరగా అయ్యే పని కొద్దిగా లేట్ అవుతుందండి. అందుకని ప్రతీది షేర్ చేయట్లేదు. అంటే ప్రతీది కూడా స్టిచ్చింగే కదా, అందులో ప్రతీది ఏం చూపిస్తాను అని చెప్పేసి చూపించట్లేదు అంతే. ఇంకా ప్రతీది షేర్ చేసుకుంటూ వెళ్తే అదే వీడియో అవుతుంది, మీకు కూడా డిఫరెంట్గా ఉండాలి కదా. ఇంక ఇక్కడ blouse అయితే కంప్లీట్ అయిపోయిందండి, నిన్న ఆఫ్టర్నూన్కే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది blouse అయితే. హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా పెట్టాను. ఇంకా క్లాత్ ఎక్కువ ఉండింది కానీ అంత టైం లేదు కదా. ఇదైతే ఇంకా ఫాల్స్ చేసి ఫాల్స్ వేసి జిగ్జాగ్ అయితే చేయాలండి, పీకో చేయాలి. మన దగ్గర పీకో మిషన్ కూడా ఉంది, మర్చిపోయానండి, ఒకటి షేర్ చేద్దాం అనుకున్నాను. పీకో మిషన్తో కొత్తగా ఎక్స్పెరిమెంట్ అయితే చేయబోతున్నాను, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, అందరికీ యూజ్ అవుతుంది. నేను ఇంతవరకు ఎక్కడ చూడలేదనుకుంటాను, మన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టలేదు ఆ వీడియో అనేది, నేను మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, మన ఛానల్ని ఫాలో అవుతుండండి. పీకో మిషన్ ఉన్న వాళ్ళందరికీ ఇదొక మంచి టిప్, హెల్ప్ఫుల్ అయ్యేదనమాట. ఇంక ఇక్కడ blouse అయితే చెప్పాను కదా, తను మాట్లాడి వెళ్ళారు అని చెప్పేసి తను blouse అయితే తీసుకొని వచ్చారండి. అదే త్రీ బ్లౌజెస్ ఉన్నాయి, వర్క్ వచ్చినవి అని చెప్పేసి అన్నారు కదా. త్రీ ఫిఫ్టీ తీసుకుంటానండి నార్మల్గా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ. ఇంకా ముందు టెన్ బ్లౌజెస్ కుట్టాను కదా, ఇలా ఎవ్వరికి చెప్పకండి, ఒకరికి కుట్టిన ప్రైస్ ఇంకొకరికి అస్సలు షేర్ చేసుకోవద్దండి. నేను ఆన్లైన్ కాబట్టి మీకు ప్రైజెస్ తెలుస్తాయి కదా అని షేర్ చేస్తున్నాను అంతే. ప్రైజెస్ అయితే ఎవ్వరు చెప్పరండి బయటికి, నేనే చెప్తున్నాను అనమాట. ఎక్కడైనా గమనించుకోండి. ఇది వచ్చేసి మామూలుగా త్రీ ఫిఫ్టీ తీసుకుంటాను. ఇంతకుముందు మన దగ్గరే blouse తీసుకొని ఆ పాప పెళ్లి బ్లౌజులు అని చెప్పేసి స్టిచ్ చేశాను కదా, టెన్ ఒకరివే అని చెప్పేసి, తనకి వన్ సెవెంటీకి స్టిచ్ చేశాను. మగ్గం వర్క్ blouse మాత్రం టూ హండ్రెడ్ తీసుకున్నాను, డబ్బులు మనీ ఎక్కువ పెట్టలేరు అని చెప్పేసి. తనే అండి, తనకు తెలిసిన ఆవిడే ఈవిడనమాట. త్రీ ఫిఫ్టీ ఫస్ట్ నన్ను ఒక ఆవిడ అడిగి వెళ్ళింది, blouse గర్ల్ blouse ఆవిడే త్రీ ఫిఫ్టీ అని చెప్పాను. ఆమెని నేను ఇంకొక టెన్ బ్లౌజెస్ స్టిచ్ చేశాను కదా, వాళ్ళ ఆవిడ తీసుకొని వచ్చిందనమాట ఈవిడని. వాళ్ళకి వన్ సెవెంటీకే కుట్టావు కదా, ఈవిడకి ఏంటి త్రీ ఫిఫ్టీ అని చెప్తున్నావు, ఎక్కువ ప్రైజు తక్కువ చేసుకో అని చెప్పేసి తొడుక్కొని వచ్చింది. ఇలా ఉంటుందండి ప్రైజెస్ చెప్తే మాత్రము. టూ ఫిఫ్టీకే ఇప్పుడు స్టిచ్ చేయాల్సి వచ్చింది ఆ blouse అయితే. త్రీ ఇస్తా అన్నది, ఒకటైతే ఇచ్చి వెళ్ళింది, ఇంకా టూ కూడా ఇస్తాను, త్రీ టూ ఫిఫ్టీ చేసుకోండి అని అడిగింది. మ ఇది ప్రే ప్రైజెస్ మాత్రం ఎవరితో షేర్ చేసుకోకండి, నేను నేను షేర్ చేస్తున్నాను కానీ మీరు ఎవరికి షేర్ చేయకండి. మన దగ్గర కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి అన్నట్టు మర్చిపోయానండి. సారీ ఫర్ the delay అండి మహేశ్వరి గారు. మీ పార్సల్ అనేది ఈరోజు ఖచ్చితంగా, ఇక్కడ వర్షం పడుతుంది, అందులో నేను తిరుమల వెళ్ళొచ్చాను, లేట్ అయింది. మీకు వీడియో అయితే కంప.